ఫుల్ కబోర్డ్స్తో ఉన్న ఒక two bhk flat మీ ముందుకు తీసుకొచ్చానండి. మెయిన్ రోడ్డుకు చాలా దగ్గరలో ఉంటుంది, మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి. మనకు హాల్ కానీ, బెడ్రూమ్ కానీ, కిచెన్ కానీ చాలా స్పేసెస్గా ఉంటుంది. చాలా మంది అడిగారండి, సో మెయిన్ రోడ్డుకు జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో two bhk కావాలండి. సో వాళ్ళ కోసం ఇది చాలా బాగుంటుందండి. మనకు దీంట్లో ఎలాంటి ప్రాబ్లం లేదండి. ట్వంటీ ఫోర్ బై సెవెన్ మనకు security, C C camera, car parking, lift facility, అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్లో ఉన్నాయి. సో మనకు హైవేకు జస్ట్ ఫిఫ్టీ మీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి ఇది. అలాగే మనకు ఉప్పల్ మెట్రో స్టేషన్కు జస్ట్ ఫోర్ మినిట్స్లో రీచ్ కావచ్చు. సో మనకు టోటల్గా ఇది వచ్చేసి thousand thirty six S F T west ఫేసింగ్లో ఉంటుంది. సో మనకు త్రీ సైడ్ నుంచి వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుందండి. మనకు ఈస్ట్ సైడ్ నుంచి వెంటిలేషన్ ఉంటుంది, సౌత్ సైడ్ నుంచి వెంటిలేషన్ ఉంటుంది, అలాగే వెస్ట్ సైడ్ నుంచి కూడా వెంటిలేషన్ ఉంటుందండి. సో ఇది ఒక హెచ్ఎండిఏ రేరా విత్ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన అపార్ట్మెంట్ అండి ఇది. దీంట్లో మనకు కార్ పార్కింగ్ కూడా అవైలబుల్ ఉన్నది. వాటర్ ప్రాబ్లం కూడా ఏం లేదండి. మనకు ప్రైస్ కూడా మనకు కేవలం సిక్స్టీ సిక్స్ ల్యాక్స్ మాత్రమే చెప్తున్నారు. రేటు కూడా ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. సో మనకి ఈ అపార్ట్మెంట్కు ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే మనకు రెండు రోడ్లు ఉంటాయండి. ఈస్ట్ సైడ్ ఒక రోడ్డు ఉన్నది, వెస్ట్ సైడ్ ఒక రోడ్డు ఉంటుంది. మనకి ఎప్పుడైనా ఫ్యూచర్లో మనం రీసేల్ చేసుకోవాలన్నా సరే ఈ ఫ్లాట్ చాలా బాగుంటుందండి. సో ఇది ఫోర్ ఇయర్స్ ఓల్డ్ ఫ్లాట్ అండి. ఇది ఫోర్ ఇయర్స్ కన్స్ట్రక్షన్ అవుతుంది అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ అయ్యి. So thousand thirty six S F T sixty six lakh చెప్తున్నారు. ఉప్పల్ దగ్గర బోడుప్పల్లో ఉన్నది. బోడుప్పల్ బస్ డిపోకు జస్ట్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. సో ప్రైస్ వచ్చేసి సిక్స్టీ సిక్స్ చెప్తున్నారు. Sixty to seventy percent bank loan కూడా తీసుకోవచ్చు. అలాగే మా దగ్గర ఇరవై లక్షల నుండి యాభై లక్షలు, అరవై లక్షలు, కోటి రూపాయల వరకు మన దగ్గర two B H K, three B H K ఫ్లాట్లు అవైలబుల్లో ఉన్నాయి. అలాగే open plots, independent houses, apartment plots కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయండి. క్లియర్ టైటిల్తో మన దగ్గర ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయండి. ఎవరైనా మీ దగ్గర ఉన్న ప్రాపర్టీ అమ్మాలనుకున్నా సరే మా ఛానల్ ద్వారా మేము అమ్మిస్తామండి. చాలా బెస్ట్ ప్రైస్ ఇప్పిస్తాము. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.